మేక కుతుకబట్టి మెడచన్నుగా గుడువ ఆకలీలమాను నాశగాక లోభివాని నడుగ లాభం బులిదయా విశ్వదాభిరామ వినురవేమా. అజాగళస్థనం, అజ అంటే మేక, గళమంటే మెడ, అజాగళస్థనం అంటే రెండు వ్రేలాడుతూ ఉంటాయి సన్నుల్లాగా. దాని దగ్గరికి వెళ్ళి వీడు నాకు పాలు కావాలి పాలు కావాలి చీకాడనుకోండి, ఏం పాలు వస్తాయి? నా మొహం అజాగళస్థనం చీకినట్లు అవుతుంది. మేక చన్నుల్లో నుంచి చన్నుల్లో నుంచి పాలు వస్తాయి, ఈ మెడ కింద వేలాడుతున్న చన్నుల్లో నుంచి ఏం పాలు వస్తాయి? కనుక పాలు అనేటువంటివి రావు, ఆకలి పోతుందా? పాలు తాగితే ఆకలి తగ్గుతుంది. ఊరికే వృధాగా ఆశపడడం తప్ప. అట్లాగనే లోభబుద్ధి కలిగినటువంటి వాడి దగ్గరికి వెళ్ళి నాకు ఈ సాయం చేయి నాకు ఈ సాయం చెయ్యంటే అజాగళస్థన సేవనం ఎలాంటిదో లోభివాడి దగ్గరికి వెళ్ళి అడుక్కోవడం కూడా అట్లాంటిదే. దీనివలన ఎలాగైతే ఆకలి తీరదో వాడి వలన అలాగే ఆశ తీరదు, ప్రయోజనం ఏమీ లేదు. మేక కుతుకబట్టి మెడచన్ను గుడువగా నకలీలమాను ఆశగాక లోభివాని నడుగ లాభం బులిదయా విశ్వదాభిరామ వినురవేమా.